Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తీక్ దీప హాస్పిటల్కి వెళ్ళి శౌర్య దగ్గర మాట్లాడుతూ ఉంటారు. శౌర్య దగ్గర మాట్లాడుతూ ఉంటే అక్కడికి నర్సు వచ్చి, మీరు ఒకసారి బయటికి వెళ్ళండి, పాపకి ఇంజెక్షన్ చేయాలి, డాక్టర్లు వస్తున్నారు అని నర్సు చెప్తుంది. అప్పుడు కార్తీక్ దీప సరే వెళ్తామండి అని నర్సుకు చెప్తారు. శౌర్యకి సరే మేము ఇక్కడే బయట ఉంటామమ్మా, నువ్వు డాక్టర్లు వస్తున్నారంట, ఇంజక్షన్ చేయించుకో, డాక్టర్ వెళ్ళంగానే మళ్ళీ మేము వస్తామని చెప్పి బయటకు వెళ్తారు. సరే అమ్మా అంటుంది శౌర్య. బయటకు వెళ్ళి దీప బాగా ఏడ్చేస్తుంది. ఏడుస్తుంటే బయటకు వెళ్ళి, ఏంటి దీప, అదిగో నీకు చెప్పాను కదా ఏడవద్దని, ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఏడవకు అని అంటాడు. అసలు నీకు ఈ విషయం ఎవరు చెప్పారు, శౌర్య గురించి ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది అని అడుగుతాడు. అడిగితే దీప అంటుంది, నాకు జ్యోత్స్న చెప్పింది అని అంటుంది. జ్యోత్స్నానా అని కోపంగా అంటాడు. అప్పుడు దీప అంటుంది, మీరు నాకు జ్యోత్స్న చెప్పిందని జ్యోత్స్నాని ఏమీ అనమాకండి, జ్యోత్స్న మంచి పనే చేసింది, లేకపోతే నాకు ఇప్పటికీ కూడా ఆ నిజం తెలిసేది కాదు, నేను అబద్ధంలోనే బతికేదాన్ని, మీరేమీ అనొద్దు అని అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, నేను ఇప్పుడు నీకు నిజం చెప్పటం నిన్ను మోసం చేసినట్టు ఎలా అవుతుంది దీప, శౌర్యకు కూడా నేను చెప్పలేదు నిజం, అలా అని నేను శౌర్యను మోసం చేసినట్ట, నువ్వు తట్టుకోలేవనే నేను చెప్పలేదు, అంతేగాని నీకు చెప్పకుండా ఉండాలని కాదు, నిజం దాసేయాలని కాదు, నువ్వు తట్టుకోలేవు విని అని నీ గురించి ఆలోచించే నేను చెప్పకుండా ఉన్నాను అని కార్తీక్ అంటాడు. అయినా సరే శౌర్యకి ఏం అవ్వదు, నువ్వేమి ఏడవకు, నేను ఎలా అయినా బతికించుకుంటాను, దానికి అంత పెద్ద ప్రమాదం ఏమీ లేదులే దీప, నువ్వు ఆగు అని అంటాడు. అప్పుడు అంటుంది దీప, నువ్వేమీ అలా అనకు కార్తీక్ బాబు, ఈ మాట దానికి చెబితే శౌర్యకి నమ్ముతుందేమో గాని దానికేమీ తెలియదు కదా, అందుకనే నమ్ముతుంది. నాకు ఇలా చావు బతుకుల మధ్య నా కూతురు ఉందని తెలిసి కూడా దానికి ఏమీ అవ్వదని నేను ఎలా కంగారు లేకుండా ఉంటాను బాబు అని అంటుంది. ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంటే వాళ్ళ దగ్గరకు డాక్టర్ వస్తాడు. డాక్టర్ వచ్చి, కార్తీక్ ఏంటి డబ్బులు అరేంజ్ చేయలేదు, ఇంకా 5 లక్షలే మాత్రమే ఇచ్చావు, 50 లక్షలు అవుతాయి ఆపరేషన్కి అని చెప్పాను, నువ్వు మాత్రం ఇప్పటికే 5 లక్షలు కట్టావు, మిగతా అమౌంట్ ఎప్పుడు కడతావు? రేపొద్దున 11:30 కల్లా ఆపరేషన్ చెయ్యాలి, ఇన్ని రోజులు ట్రీట్మెంటు ఏదో తెలిసిన వాడివి కదా అని నేను చేయించాను, ఇక నా వల్ల కాదు, నువ్వు డబ్బులు తీసుకురావాలి, నేను కూడా నెలకు జీత ఉద్యోగినే, ఇదేమి హాస్పిటల్ నాది కాదు, నువ్వు ఇలా కట్టకపోతే ఎలాగా, ట్రీట్మెంట్ కూడా ఆపేయాల్సి వస్తుంది, అలాగే ఆపరేషన్ కూడా ఆపేయాల్సి వస్తుంది నువ్వు డబ్బులు తీసుకురాపోతే అని డాక్టర్ గట్టిగా చెప్తాడు. అప్పుడు కార్తీక్ అంటాడు, డాక్టర్ ఆ పని చేయమాకండి, మీరు రేపు 11:30 కదా, నేను ఎలాగోలా ఆ డబ్బులు తీసుకొస్తాను, ఏర్పాటు చేస్తాను, ఆపరేషన్ మాత్రం ఆపొద్దు అని డాక్టర్తో అంటాడు. ఈ ఒక్కసారికి నీ మాట వింటున్నాను నేను, ఈ రేపటికల్లా ఆపరేషన్ టైం కల్లా తీసుకురాకపోతే నేను చేసేది ఏమీ లేదు, నా చేతిలో ఏమీ లేదు అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు దీప అంటుంది, ఎలా తీసుకొస్తారు బాబు ఈ రేపటికల్లా అంటే డబ్బులు ఎక్కడ దొరుకుతాయి అని అంటే, నేను ఏదో ఒకటి చేస్తాలే దీప, నేను ఒక ఫ్రెండ్ని అడిగాను ఇస్తానంటున్నాడు, ఏదో ఒకటి చేస్తాలే అని కార్తీక్ అని, సరే నువ్వు శౌర్య దగ్గర ఉండు, నేను ఇప్పుడే వస్తానంట బయటకు వెళ్తాడు. అప్పుడు మనసులో అనుకుంటుంది, నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తావు డాక్టర్ బాబు, 50 లక్షలంటే ఏం చిన్న అమౌంట్ కూడా కాదు కదా, నా ప్రయత్నం నేను కూడా చెయ్యాలి ఏదో ఒకటి నా కూతుర్ని కాపాడుకోవడానికి, కానీ నేనేం చేయడానికి నా దగ్గర ఏమీ లేదు, నేను పేదరికంలో పుట్టిన దాన్ని నేనేం చేయగలను అని బాధపడుతూ ఉంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, సుమిత్ర బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు దశరథ సుమిత్ర దగ్గరికి వెళ్ళి, సుమిత్ర ఎందుకు బాధపడుతున్నావు, నాన్నగారు నిన్ను కావాలనేమి అనలేదు, ఏదో మామూలుగా అన్నాళ్లే అని చెబుతాడు. అప్పుడు సుమిత్ర అంటుంది, మావయ్య గారు నన్నేదో అన్నారని నేను బాధపడట్లేదండి, నిజంగానే దీపకు అంత కష్టం వచ్చిందా, సౌరికి బాగోలేదా, సౌరికి బాగోకపోతే దీప కూడా రావచ్చు కదా వాళ్ళతో పాటు, నాకు అసలు ఏది నిజమో ఏది అబద్ధమో నాకేమీ తెలియట్లేదండి, ఏం చేయాలో కూడా ఏం అర్థం అవ్వట్లేదు దీని గురించి ఆలోచిస్తుంటే అని సుమిత్ర అంటుంది. అప్పుడు దశరథ అంటాడు, సరే ఒకసారి నువ్వు దీపకు ఫోన్ చేయి అని అంటాడు. దీపకు ఫోన్ చేయంటే అప్పుడు సుమిత్ర అంటుంది, జ్యోత్స్న చెప్పింది కదండి, దీప ఏమీ దిగులుగా లేదు బాగానే ఉంది అని చెప్తుంది కదండి జ్యోత్స్న అంటాడు. ఏమో ఇప్పుడే నువ్వు అంటున్నావు కదా ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో తెలియటం లేదని, ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎవరు అబద్ధం చెప్తున్నారో ఎవరు నిజం చెప్తున్నారో తెలిసిపోద్ది కదా, నువ్వు దీపకు ఒకసారి ఫోన్ చేయి అంటాడు. సరేనని దీపకు ఫోన్ చేస్తే దీప ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. తర్వాత కాంచనాకి చేస్తుంది. కాంచనాకి ఫోన్ చేస్తే కాంచన వీల్ చైర్లో కూర్చొని పక్కన టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ పైన ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ని చూసిద్ది, వదిన చేస్తుందని అనుకుంటుంది. ఇప్పుడెందుకు వదిన ఫోన్ చేస్తున్నారు, ఇంటికి వచ్చినప్పుడు చీకొట్టి పంపించారు, ఇప్పుడు మాత్రం ఫోన్ మాట్లాడి ఏం మాట్లాడను, ఫోన్ ఎత్తి ఏముందని ఇంకా మాట్లాడడానికి అని అనుకుంటూ ఫోన్ ఎత్తదు. అయితే ఫోన్ ఎత్తకపోతే సుమిత్ర, వదిన ఫోన్ ఎత్తతులేదండి, నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటుంది. సరే అయితే కార్తీక్కి ఫోన్ చేయి అని అంటాడు. కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ ఫోన్ చేస్తే కార్తీక్ కూడా ఫోన్ చూస్తాడు. ఫోన్ చూసి, ఇప్పుడు ఈ ఫోన్ ఎత్తి నీకేం అబద్ధాలు చెప్పనత్తా, ఇప్పుడు నీకు చెప్పి నేను మాట్లాడి కూడా నువ్వు బాధపడతావు, ఇక్కడ జరిగే విషయాలన్నీ చెప్పినా నువ్వు మనసులో పెట్టుకొని బాధపడతావు, నువ్వైనా సంతోషంగా ఉంటావులే, మాట్లాడకుండా ఉండటం మంచిది అని అనుకొని కార్తీక్ కూడా ఫోన్ ఎత్తడు. అప్పుడు సుమిత్ర అంటుంది, కార్తీక్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి, రింగ్ అవుతుంది కానీ అని అంటుంది. అప్పుడు దశరథ అంటాడు, అర్థమైంది, ఇంక నువ్వు ఫోన్ చేయొద్దులే సుమిత్ర, వాళ్ళకి మన మీద బాగా కోపంగా ఉన్నారు, అర్థమైందిలే, ఇంకా చెయ్యొద్దు, నేను కనుక్కుంటాను అసలు విషయం ఏంటి అని దశరథ అంటాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే, దీప హాస్పిటల్లో శౌర్యకు బ్రెడ్ పెడుతూ బ్రెడ్ పాలు ఇస్తూ ఉంటుంది. బ్రెడ్ పాలు ఇస్తూ తాగిద్ది శౌర్య. బ్రెడ్ తింటుంది కొంచెం, తర్వాత పాలు తాగిస్తుంది, పాలు తాగుతుంది. ఈలోపు కార్తీక్ వస్తాడు. కార్తీక్ వస్తే కార్తీక్ని చూసి, ఇదిగో శౌర్య ఈ పాలు తాగు, నేను వస్తున్నాను అని బయటకు వస్తుంది. బయటకు వచ్చి కార్తీక్ దగ్గరకు వస్తుంది. కార్తీక్ని అడుగుతుంది, బాబు డబ్బులు దొరికినయ్యా అందినయ్యా అని అంటుంది. అప్పుడు లేదు దీప, ఇంకా అందలేదు, ఎవరు ఫోన్ చేస్తున్నా ఏట్లేదు, ఒక ఫ్రెండ్ అయితే ఒక 5 లక్షలు అకౌంట్లో వేస్తున్నాను అని అన్నాడు, ఇంత మటుకి రాలేదు ఫోన్లో, డబ్బులు దొరకడం చాలా కష్టంగా ఉన్నాయి అని అంటాడు. అదేంటి బాబు డబ్బులు దొరక్కపోతే శౌర్యకు ఆపరేషన్ చేయరు కదా, ఆపరేషన్ ఆగిపోతుంది కదా అని అంటుంది. ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి బాబు ఎలాగైనా అని అంటుంది. నేను చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను దీప, ఒక పక్కన కాశీ తిరుగుతున్నాడు, ఒక పక్క అనసూయ గారు తిరుగుతున్నారు, ఇల్లేదో ఉంది అమ్మేసి ఆ డబ్బులు తీసుకొద్దామని అనసూయ గారు తిరుగుతున్నారు, నేను తిరుగుతున్నాను, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము అని కార్తీక్ అంటాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే, అనసూయ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి చెల్లెమ్మ అంటుంది. చెల్లెమ్మ అంటే వచ్చావా అక్క, డబ్బులు తీసుకొచ్చావా అని కాంచన అంటుంది. లేదు చెల్లెమ్మ, అందరికీ చూపించాను ఇల్లు, ఎవ్వరు కూడా కొనుక్కోమంటున్నారు, ఇప్పుడు తీసుకుంటామంటున్నారు కానీ డబ్బులు మాత్రం ఇప్పుడు లేవంటున్నారు. ఏం చేయాలో ఏమో తెలియక ఇంకా నువ్వు ఒక్కదానివే ఇంటికాడ ఉంటావని వచ్చేసాను చెల్లెమ్మ అంటుంది. అయ్యో నువ్వైనా తీసుకొస్తావని అనుకున్నాను అక్క, నువ్వు కూడా డబ్బులు తీసుకురాకుండా వచ్చావా, ఇప్పుడు అసలు వాడి మొహం ఎలా చూడను, దీప మొహం కార్తీక్ మొహం ఎలా చూడగలము అని. సరేనమ్మా పదండి, అసలు ఇక్కడెందుకు హాస్పిటల్కే వెళ్దాము అని అంటుంది. ఎలా రాను అనసూయ, ఎలా రానక్క, ఎలా వెళ్దాం, వాళ్ళ మొహాలు ఎలా చూద్దాము, ఏమీ లేకుండా నా మనవరాలు అక్కడ చావు బతుకుల్లో ఉంది, నేనేమీ చేయలేకపోతున్నాను, నా తండ్రి కోటేశ్వరుడు అయ్యుండి కూడా నా వల్ల ఏమీ అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. నువ్వేం చేస్తావులే చెల్లెమ్మ, నువ్వేం బాధపడకు అని అంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే దీప ఆ హాస్పిటల్లో వినాయకుడి బొమ్మ విగ్రహం ఉంటుంది. ఆ వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ, ఎంత పెద్ద వృక్షమైనా సరే ఒక గొడ్డలి పెట్టి నరికితే కాసేపటికి తరువాతైనా ఆ చెట్టు కూలిపోతుంది నాయనా, అలాగే నా జీవితంలో నాకు 9 ఏళ్ల వయసు నుంచి కూడా ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినాయి, అన్నిటినీ తట్టుకున్నాను. కాలం నాకు చాలా ఎదురు దెబ్బలు తీసినా కానీ నేను తట్టుకోగలిగాను. కానీ ఈరోజు నాకు కాలం గుర్తుండిపోయే దెబ్బ కొట్టింది నాయన, అది నా కన్న పేగు మీద కొట్టింది. ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు, ఎలా నిలబడాలో నాకు అర్థం అవ్వట్లేదు, నేను కూడా కూలిపోతానేమోనని భయమేస్తుంది నాయన అని ఆ వినాయకుడు స్వామి విగ్రహం ముందు దండం పెట్టుకుంటూ ఉంటుంది. నాకేదో ఒక సాయం చెయ్యి నాయనా, నా బిడ్డను బ్రతికించుకునే మార్గం చూపించు నాయనా, నాకున్న ఆశ ఒక్కటే, నా కూతురుతో నేను కలిసి ఉండడం, నా కూతురి కోసమే నేను బతికి ఉన్నాను, నా కూతురిని నా నుంచి దూరం చేయకు నాయనా అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా దండం పెట్టుకుంటుంటే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. జ్యోత్స్న వచ్చి, దేవుడు నీ కోరిక తీర్చాడులే దీప, దేవుడు నా రూపంలో నన్ను ఇక్కడికి పంపించాడు అని అంటుంది. అప్పుడు ఒకసారిగా జ్యోత్స్న వంక చూస్తుంది దీప, ఏమన్నా సాయం చేస్తుందేమో అని ఆశగా చూస్తుంది. అవును దీప, నేను చెప్పేది నిజమే, నన్ను ఆ దేవుడే పంపించాడు. వెళ్ళి నేను మనిషినే కదా దీప, నాకు మానవత్వం ఉంటుంది కదా, ఎవరిదైనా ప్రాణమే కదా, అందులోనూ పసిపిల్ల ప్రాణం కదా, అందుకనే నేనిస్తాను ఆ డబ్బులు, నేను తీసుకొస్తాను, ఇదిగో కావాలంటే చూడు నేను తెచ్చాను అని చెక్కు చూపిస్తుంది.
ఆ చెక్కు చూపిస్తుంది. ఆ చెక్కును చూస్తుంది. ఆ చెక్కును చూసి అంతకు ముందు ఒకసారి మా బావను వదిలేసి నీకు ఎంత కావాలంటే అంత నేను ఇస్తాను అని ఆ చెక్ ఇస్తుంది. ఆ చెక్కు చూసి ఈ చెక్కును చూసి ఆ సీన్ గుర్తుకొస్తుంది దీపకు. అప్పుడు జ్యోత్స్న అంటుంది, ఇది ఆ చెక్కు కాదులే దీప, ఇది ఇంకో కొత్త చెక్కు, నేను కొత్త చెక్ ఇచ్చాను నీకు, ఇందులో ₹1 కోటి ఇస్తాను అని అంటుంది. అప్పుడు చాలా ఆశగా సంతోషంగా ఉంటుంది. సంతోషంగా ఉంటే, కాకపోతే నువ్వు ఈ కాగితాల మీద సంతకం పెట్టి తీసుకో ఈ చెక్కుని అని అంటుంది. ఏం సంతకాలు జ్యోత్స్న, దేనికి సంతకాలు అని అంటుంది. అప్పుడు అంటుంది జ్యోత్స్న, నువ్వు ఒకసారి అన్నావు కదా దీప, మీ నానమ్మని మంగళసూత్రం అమ్ముకోవడానికి, తన సుమంగళిని అమ్ముకోవడానికి ఎంత అయితే ఎంత ఖర్చు అవుతుందో కనుక్కో మీ నాయనమ్మని అని అన్నావు కదా, ఇప్పుడు కనుక్కున్నాను దీప, 50 లక్షలు అవుతుందంట. అందుకనే శౌర్య హాస్పిటల్కి 50 లక్షలు, నువ్వు మా బావని వదిలేసి నాకు ఇచ్చినందుకు 50 లక్షలు, మొత్తం ₹1 కోటి ఇస్తున్నాను నీకు. నీ శౌర్య ఎలాగో ప్రాణమో నాకు నా బావ కూడా అంతే, ప్రాణం కన్నా ఎక్కువ. నీ శౌర్య ప్రాణానికి 50 లక్షలు, నా బావ ప్రాణానికి 50 లక్షలు, కాబట్టి ₹1 కోటి తీసుకొని నా బావను నాకు ఇచ్చేసేయ్ దీప అని జ్యోత్స్న అంటుంది.